ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారికి వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ నాయకుల మీద విపరీతంగా ప్రేమ పెరిగిపోయింది. ఈ ప్రేమ పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే కేవలం జగన్ గారంటే భయం. అది ఎందుకు చెప్తానంటే 100% కూటమి ప్రభుత్వం 1 ఇయర్ పాలనలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో తీవ్రంగా వ్యతిరేకత వచ్చేసింది. అయితే జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు కాబట్టి అది చూసి తట్టుకోలేక మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కోసాలు గజగజ వణుకుతుంది. అయితే పవన్ గారికి అర్థమైపోయింది, 100% 29లో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే జగన్ గారు సీఎం అవుతారు. ఆ రోజు మన పరిస్థితి ఏంది? మన వెనక ఉంది జస్ట్ ఇప్పుడున్న పరిస్థితులు అయితే కూటమి ప్రభుత్వం ఉంది, అంటే కూటమి పార్టీ ఉంది. రేపటి రోజున మన టైం బాగాలేక మనం పొత్తులోంచి కానీ బయటకు వస్తే మనల్ని కాపాడేది ఎవరు అని చెప్పి పవన్ గారు ముందే ఆలోచించుకొని ఇప్పుడే జనసేన మన వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ నాయకుల మీద ప్రేమను చూపించడం కనబడుతుంది. అయితే ఈ ప్రేమ ఎందుకు చూపిస్తున్నాడంటే ఒకటండి, ఈయన ఈ మధ్యకాలంలో చెన్నై పోయొచ్చాడు. చెన్నై పోయొచ్చినాక ఈయనకి కొంచెం పవర్ పెరిగింది, వైసీపీ కార్యకర్తల నాయకుల మీద ప్రేమ పెరిగింది. ఈయన ప్రధానమైన టార్గెట్ ఏంటంటే జగన్ గారిని జీవితంలో సీఎం కుర్చీ ఎక్కకుండా చూడటం. ఎందుకంటే జగన్ గారు సీఎం కుర్చీ కానీ ఎక్కితే 100% పవన్ గారికి సినిమా చూపిస్తాడు కాబట్టి. అయితే ఇప్పుడు జనసేన పార్టీని నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు చాలామంది వాళ్ళ జేబులో ఒక్క రూపాయి లేకుండా నడి రోడ్డు మీదకి వచ్చి చెప్పకూడదు తినాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక ఎంపీటీసీ కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. నిన్ను నమ్ముకొని, నీ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని నేను ఈ రోజున నడి రోడ్డు మీద పడ్డా, నాకు ఈరోజు దిక్కంటూ ఎవడు లేడు. పోనీ నీ దగ్గరకు వద్దామన్నా నీ దగ్గరకు ఏ ఒక్కరు కూడా రానిరు. నువ్వు ఎక్కడుంటావో ఎక్కడుంటావో తెలియదు. స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని ఆంధ్రాకి తెలంగాణకి రాత్రి మొగులు తిరుగుతూ ఉంటావు అని చెప్పి అతను ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆయన చెప్పేశాడు, పార్టీని నమ్ముకొని నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం నేను ఈరోజు నేలపాలు చేయడం జరిగిందని చెప్పి ఒక ఎంపీటీసీ స్వయంగా ఆయన మాటల ద్వారా మనం విన్నాం. అయితే పవన్ గారికి ఒకటి, ఆయన ఒకవేళ ఒంటరిగా పోటీ చేసే స్థాయి కూడా ఆయన దగ్గర లేదు, ఆయన పార్టీకి లేదు, ఆయనకి లేదు. పోనీ ఒకవేళ టైం బాగాలేక ఒకవేళ చంద్రబాబు గారు ఏమన్నా దయదలిచి సీఎం కుర్చీలో కానీ కూర్చోబెడితే రాష్ట్రంలోని ఎలా పరిపాలించాలనేది కూడా ఆయనకి తెలియని పరిస్థితి. ఎందుకంటే సపోజ్ 1 కోటి రూపాయలు ఉందండి, ఆ కోటి రూపాయలు ఈ దేనికి దేనికి బడ్జెట్ కేటాయించాలి, అది మట్టుకు పవన్ గారు తెలియదు, పవన్ గారు తెలియదు. మళ్ళీ లోకేష్ గారికి తెలుసు.
కోటి రూపాయలు ఎలా ఖర్చు పెట్టాలి, ఆ కోటి రూపాయలకి ఇంకో కోటి రూపాయలు ఎలా అభివృద్ధి రాబట్టాలనేది లోకేష్ గారికి 100% తెలుసు. పవన్ గారికి అయితే ఆ స్థాయి లేదు, అంత నాలెడ్జ్ కూడా లేదు. ఆయన టైం బాగాలేక ఏదో రాజకీయాల్లోకి వచ్చేసాడు. ఫాలోయింగ్ విపరీతంగా ఉందలే, ఒకేసారి సీఎం కుర్చీలో కూర్చోవాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఆయన రాజకీయాలకు రావడం జరిగింది. సినిమాల్లో ఉన్న ఫాలోయింగ్ వేరు, రాజకీయంకి వచ్చినాక నీ ఫాలోయింగ్ వేరు. అయితే పవన్ గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మామూలుగా పార్టీ స్థాపించింది మన రాష్ట్రంలో సీఎం అవడానికి పార్టీ స్థాపించారు. మీరు 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు జగన్ గారిని అధికారంలోకి రానీను, సీఎం కుర్చీలోకి ఎక్కనీనని మీరు అంటున్నారు. మీరు పార్టీ స్థాపించింది ఎందుకు? ఒకసారి మీ గుండెల మీద మీరు చేసుకుని ఆలోచించుకోండి. మీరు పార్టీ స్థాపించింది మీరు సొంతగా ఒక సీఎం కుర్చీలో ఎక్కడైనా పార్టీ స్థాపించుకున్నారు. అంతేగాని టీడీపీ పార్టీని జీవితాంతం అధికారంలో తీసుకురావడానికి, టీడీపీ పార్టీలో ఉన్న కీలకమైన నేతల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి కాదు కదా మీరు పార్టీ స్థాపించింది. ఒక డైలాగ్ అండి, రపరప నరుగుతుందని చెప్పి ఒక డైలాగ్ బాగా వైరల్ అయింది. ఆ ప్లకార్డు పట్టుకుంది కూడా ఊరు ఒక టీడీపీ పార్టీకి చెందిన కార్యకర్త సభ్యత్వం కూడా తీసుకున్నాడు ఆ అబ్బాయి. అంటే ఆ అబ్బాయి స్వయంగా ఆ ప్లకార్డు పట్టుకోవాల్సినంత అవసరం ఏంది? ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే మీద వ్యతిరేకత రావాలి, లేదా వాళ్ళ గ్రామంలో ఉన్న నాయకుల మీద కోపంతో ఆవేదనతో బయటకు వచ్చి స్వయంగా జగన్ గారి పార్టీకి మారిపోయి జగన్ గారి ఫ్లెక్సీ పట్టుకుని ఆ రపరప డైలాగ్ని అందరికి చూపిస్తున్నాడు. అంటే ఆ అబ్బాయికి అర్థమైపోయింది, ఈ 1 ఇయర్లోనే ఈ పార్టీలో చాలా వ్యతిరేకత ఉంది, అసలు ఈ పార్టీలో ఉండలేం, ఈ పార్టీలో ఉన్నా సరే మా కుటుంబ సభ్యులకైనా నాకైనా ఏ ఒక్క పని కాదని చెప్పి ఆ అబ్బాయి పూర్తిగా ఆలోచించుకొని బయటికి రావడం జరిగింది. తర్వాత రకరకాలుగా ట్రోలింగ్ చేశారు. సరే, ఆ ట్రోలింగ్ అనేది కామన్లే. ఇప్పుడున్న పరిస్థితులు మీరు ఎన్ని ట్రోల్ చేసినా ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ట్రోలింగ్ ఎక్కువైపోయింది, మీ ట్రోలింగ్ తగ్గిపోయింది. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నాం కదా, మనకు 1 ఇయర్ ఉంది, ఈ 1 ఇయర్లో మనకు నచ్చినట్టు చేసేసాం, ఎవడు మనల్ని ప్రశ్నించడు, ఎవడు అడగడు అని చెప్పి 1 ఇయర్ వెళ్ళిపోయారు. ఇంకెన్ని 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 సంవత్సరాలు కూడా మీకు నచ్చినట్టు మీరు వెళ్తారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఎవరు కూడా మనం చూస్తూ ఊరుకోవడం, చూస్తూ మౌనంగా ఉండాల్సిందే కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. ఈరోజు ఎక్కడికైనా చూస్తే జగన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు. అవన్నీ మనకు తెలుసు. అవన్నీ తట్టుకోలేకే పవన్ గారికి అర్థమైపోయింది, ఈసారి పవన్ జగన్ గారు సీఎం అయితే 100% మనకు సినిమా చూపిస్తాడు, ఏదో ఒక విధంగా ఏదో ఒక కేసులు ఇరికించి జైలుకి కూడా పంపిస్తాడని చెప్పి పవన్ గారికి ముందే అర్థమైపోయింది. ఏదేమన్నా సరే కేవలం జగన్ గారి వల్లే ఈరోజు పవన్ గారికి భయం అనేది ఏర్పడింది. నిజంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే భయం అనేది ఉండాలి. భయం అనేది ఉంటేనే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది. Thank you.